కలిపి నానా నేను ఎవరింటికి పోదు నానా, నేను ఎవరింటి నిన్ను నా బాధ ఎవరితోటి చెప్పుకుందును. అబ్బాబా పుట్టేటప్పుడు కల్లా దాచుకున్నా, ఇయ్యాల నా ఆయన దాచుకున్నా, నేను ఎందుకు పుడితిరా నన్ను ఎందుకన్నవే, నాకంటే ఎవరితోటి చెప్పుకుందును. నేను పుట్టినాడు ఈ పోరి పాడవాడని నీ పెద్దనే తీసి నా గుంతల ఒత్తి పడితే అవ్వ నువ్వు చచ్చినాడు నేను చచ్చిపోతును, ఎక్కడ పోదునని బిడ్డ. కల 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 కన్నీరు తీసుకుంటా పుట్టరాదు వాడి పుట్టుక ఎత్తరాదు నర జనం, ఈ ఆడ జనమే పాడు జనం అన్నారా. ఆడ జన్మే పాడు జన్మరాదు రాజములోన దేశములోన ఆడ జన్మ పాడే కంటే గోదా పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో. అరడే ఆడ జన్మే పాడు జన్మాల ఈ యొక్క బాబిటి రాజములోన దేశములోన ఆడ జన్మ మెత్తి బాధపాడే కంటే గోదాపాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో దేవా. అరడే ననగన్నారా నాకు లేకపాయే, అరడే జన్మానికి నా తండ్రి నాకు దూరమాయే, నా తోడబుట్టిన నాన్న పాపగారి వాడే దోసగారి వాడు నా. అరడే ననగన్నారా నాకు లేకపాయే, అరడే జన్మానికి నా తండ్రి నాకు దూరమాయే, నా తోడబుట్టిన నాన్న పాపగారి వాడే దోసగారి వాడు దేవా. అరడే కుంకుమ బొట్టు పడికే కుదిరించి పెడుతున్నా, నేను తిలకం బొట్టు పడికే ఇంటి పెట్టుకుంటున్నా, అవ్వా మతి బొట్టు పడికే మలిపి పెట్టుకుందునా మలిపి పెట్టుకుందునా దేవి.
ఇక చిన్నగా మేలంగరా ఇక ఎర్రడోగా ఎండలా అరే కొర్రనగా దండమా ఎర్రటి ఎండలా కొరని దందం అతని కడుపు కన్నం లేదు, కంటికి సుఖం లేదు. ఆ బిడ్డ బాల సంధ్యారానికి ఇప్పటికప్పటికన్నా రవ్వలాలా ఏ మనిషికైనా అన్నవే నున్నతనము సవరు చక్కదనం అన్నారు. అన్నం లేకపోతే కోతి రూపు, బట్ట లేకపోతే బాంచ రూపు, సవరు లేకపోతే ఆడవాళ్లకు సన్నాసి రూపు అన్నారు. ఆడ ఈ బిడ్డ బాధపడకుండా అడవిలోకి రాని వత్తంట వత్తంట గింజ చిన్న వృక్షం మీద అందమందల కంచెల్ల మర్రి కింద ఎండ బాధకు ఆగలేక ఏగలేక ఆనాడు చూసిన ఆగింది గా బిడ్డ బాల యువరాణిదేవి. ఈ బిడ్డ ఎవరు? సంధ్యారాణి చెట్టు కింద కూర్చొని సంధ్యారాణి సంగతి ఇట్టున్నదా? అదే అఘోరమైన అడవిలోకి ఎవరత్తాలు ఇక్కడ కాదు అక్కడ కాదు బారా 12 ఆవిడ ఉన్నది. ఆ రాజమనగా అలనాడు రాఘవ రామచంద్రుడా విజయ సామ్రాజ్యపురి పట్నం. ఆ పట్నం వేరే రాజు కాశీరాజు. ఆనాడు కాశీరాజు నేను అడవికి పోయి అత్తనను కోరి కాశీరాజు గుర్రం మీద గిరి వందిడు. ఆ గుబెలు గుబెలు అన్నాడు గుర్రం మీద ఉన్నా అన్నాడు గుర్రం మీద ఉనగరా ఆ చిన్నంగా మేలంగా ఏడవదా ఉన్నాడా. కాశీరాజు ఎక్కడికి వచ్చిండు? వచ్చే వరకు అఘోరమైన అడిగి వచ్చే వరకు ఆడి విల్ల సందారాన్ని చెక్కు చెక్కున పెడుతుందో బాధ బట్టల పార్వతి లెక్క ఉన్నది, తినిపోయిన బట్టలైన సీతా మహాలక్ష్మి లెక్క ఉన్నది సంధ్యారాణి. ఈ బిడ్డకి ఏం కట్టం వచ్చిందో ఏం బాధ కలిగిందని అలనాడు కాశీరాజు ఆ బిడ్డ దగ్గరికి వచ్చి, బిడ్డ కొమ్మ సాటున ఉన్నారు కొమలి నువ్వెవరే, మండా సాటుకున్న మగవ నువ్వెవరన్నప్పుడు, అయ్యా నేను ఆడి ఇళ్ళ అపరాధులు రాజుల ఇళ్ళ పుట్టి నాకు పుచ్చగాల అవతారం వచ్చింది. ఒకవేళ నా కట్టం ఈ రాజుతోటి చెప్పుకుంటా ఏ మనిషికైనా కట్టం అయితే 10 మంది తోటి చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచిపెట్టుకోవాలి, రోగం అయితే రుజువు పెట్టుకోవాలన్నారు అక్కడే. అలా నాయన నాకు రాజుల ఇళ్ళలో పుట్టిన పుచ్చగాళ్ళ అవతారం వచ్చింది, అవ్వయ్యను దాచుకుంటా నా తోడ పుట్టిన అన్న పాపకారుడ ఇంట్లోకి వెళ్ళ కొడితే నాకు ఎవరున్నారు ఎవరింటికి పోదనని వత్తండ వత్తండే ఘోరమైన అడిగి వచ్చిన బాయి కనబడితే బాయి కనబడి నా ప్రాణం తీసుకుంటా, చెరువు కనబడితే చెరువు నా ప్రాణం తీసుకుంటారు అన్నాడు. ఓ విద్య నువ్వెందుకు బాధపడతావు, మనిషికే కట్టం వస్తుంది, మాకు ఏనాడు రాదు. కట్టం వచ్చినప్పుడు కట్టం వెళ్ళబోసిందే మానవ జీవికి అర్థం, మానవ జీవికి ఒక విలువ. బాధ వచ్చిందని బాయిల పడి చచ్చిపోతే బాయిల పడ్డలేదు బండరాలేదు బదన బాలి చేస్తారు. ఇది లంగై చచ్చింది దొంగ చచ్చింది అంటారు, కానీ పాపం కట్టం చచ్చిపోయిందని అంటారా? బిడ్డ నువ్వు బాధపడకు, ఇయ్యాల నీకు లగ్గం కాలేదు బిడ్డ, నువ్వేమనుకున్నంటే నువ్వు మా ఇంటికి రా, మా ఇంటికి తీసుకుపోతానని పిల్లని చూసిన గుర్రం మీద కూర్చుండబెట్టుకోని రాజు పిల్లని తీసుకున్నాడు. అడవిలు వెళ్ళినాడు వెళ్ళియాడు ఎన్నియాలో ఏడవద్దా ఉన్నాడా తాను బయలు వెళ్ళినాడు ఎన్నియాలో ఎన్నియాలో ఏడవద్దా ఉన్నాడు. అరే బనుకు బనుకు మిద్దెలాట ఎన్నియాలో ఎన్నియాలో బంగారు బ్రాహ్మణాలు ఎన్నియాలో. ఆ బిడ్డని ఇంటికి తీసుకత్తుకున్నాడా? తడి బిడ్డ తడి పెడతానని చేసి పట్టు వస్త్రాలు ఎప్పుడు కట్టుకున్నదో అన్నాడు చూడవమ్మా, పిల్ల ఎంతో చక్కదనంగా ఉన్నది. అందుకే అవలాలి ఏ మనసుకైనా మట్టిలో ఉన్న మాణిక్యం గల మాణిక్యం ఉంటుంది, మసుక పీకల దానికి ఉంటది. పట్టు వస్త్రాలు కట్టినాక బిడ్డ ఎంతో చక్కదనంగా ఉన్నది. కాశీరాజు కన్నడాలు చూసాడు. బిడ్డ ఒక మాట, నువ్వు నా ఇంటికాడ ఉంటాను, నా ఇంటికాడ ఉంటాను కానీ నువ్వు అడవిలో నేను మగబాయి కానీ పూజ జనం ఏమనుకుంటారు, మనం తప్పు చేయకుండా తప్పు చేసిన పేరు వస్తుంది అంతే కదా. ఇవాళ ఒక్క ఇంటి లోపల ఆడవాళ్ళు మగవాళ్ళు ఉన్నారంటే తప్పు చేయకుండా తప్పు చేసిన పేరు వస్తుంది. బిడ్డ మన తప్పు చేసిన పేరు మనకెందుకు రావాలి? నీది రాజుల కులమే, నాది రాజుల కులమే, నీకు లగ్గం కాదు నాకు లగ్గం కాదు, బిడ్డ నీకంటే నీ ఇష్టమేనంటే సరే నాన్న నీ ఇష్టం నా ఇష్టము. ఇవాళ వీళ్ళది రాజుల కులమే అనుకునే ఆ బిడ్డ చూసిన బాల సంధ్యారా అని నీకు ఇష్టం ఉంటే నేను లగ్గం చేసుకున్నాను మాట్లాడేది. ఎందుకంటే అతగాడు నా ప్రాణం పోతుంటే రక్షించి నన్ను తీసుకుని వచ్చాడు. ఈయన లేకపోతే ఇవాళ బుక్కెడు కూడా నాకు బాకీ లేకపో కదా. అయ్యా నీకు ఇష్టం ఉన్న వాడికి నేను లగ్గం చేసుకున్నప్పుడు అబ్బబ్బా అందమైన పూలు రాసినారు. ముత్యాల పూలు రాసి సంధ్యారానికి కాశీరాజుకు కలితోటి కళ్యాణమమ్మ రామరా, కలితోటి కళ్యాణమమ్మ రామరా. అయ్యా కళ్యాణం ఏమంటారా రామరా, భార్య భర్తలమ్మ రామరా. ఇక్కడ లగ్గం చేసి అలనాడు భార్య భర్తలు కలిసి నిద్రలు పోయినప్పుడు ఎవరు కల్లారు చూసులు, పరమేశ్వరుడు కల్లారు చూసిండు. అయ్యో బిడ్డ సంధ్యవ్వ, నువ్వు ఎన్ని రోజులకు ఎన్ని రోజులు సుఖపడే కాలం వచ్చింది బిడ్డ. ఇవాళ నీ కట్టంపై సుఖం రావనంటే నీకు అందమైన కొడుకును పుట్టిస్తా. ఇవాళ కొడుకు నీకు జన్మం ఎత్తిన మాట కూడా కొడుకు బలం ఇస్తే నీ కొడుకు పుడితే ఈ బిడ్డకు కట్టంపై సుఖం వస్తుంది. ఎందుకంటే అవలా ఏ మనసుకి నా కట్టంపై సుఖం రానంటే కొడుకు పుట్టే గడియన కావాలి, కొడవచ్చిన సమయం అన్న కావాలి, ఎద్దును ఉన్న సమయాన్ని కావాలి, వ్యవసాయం చేసే గడియన్న కావాలి, ఆఖరి మన ఇంటికాడ కొత్త చీపురు కాడ తీసిన గడియన్న కావాలని మాట చెప్తాడు. మరి నాకు తెలియదా అని ఆనాడు ధనాధనం అంట ఏమి చేసిరు? ఆ ఇద్దరు కలిసి నిద్రపోయినప్పుడు పరమాత్ముడు అలనాడు చూసినవా, దేవా సంగమయ్యా ఓ బిడ్డ సంధ్యవ్వ, నీకు అందమైన కొడుకు పుట్టాల కలల నీడల్లా అందమైన కొడుకు బలం ఇచ్చిండు.
ఇక్కడ కొడుకు బలం ఇచ్చిండా? ఈ కొడుకు బలం ఇక్కడ ఇచ్చినాక ఒక 5 గడియలేనక ఎవరు అలనాడు సత్యశీల మహారాజు భార్య రమణీల వీరి కళ్ళ కావరు మానవతి వంగాలి. ఎన్నడున్నాయి వీడు ఆడబిడ్డ కాలు మొక్కాలి అని ఏం చేసిండు? పరమేశ్వరుడు ఎట్లా ఆడిస్తాడో మనం అట్లా ఆటాడదాం. రిమోట్ మొత్తము పరమేశ్వరుడు చేతులు ఉంటది, మనం ఓన్లీ థియేటర్ బొమ్మలే మనం. మరి ఆనాడు చూసినావా? ఆనాడు పరమేశ్వరుడు అక్కడ బిడ్డను ఓడిగట్టిండు. గంటల గడియల బాల సంధ్యరానికి గడియలు కూడా హాగతా ఉన్నాయా, గడియలు కూడా హాగతా ఉన్నాయా? అయ్యో దేవా రాజు మహారాజా, అయ్యవరి మాటలు అయ్యవరి గానం బోవలగుతున్నారా? ఆ అందమైన కొడుకును అన్నారా? అందమైన కొడుకు ఉంటేనా? అలలలలలలల బాల సంధ్యారాణి అందమైన కొడుకును అన్నదా? ఇక్కడ కొడుకు పుట్టంగా 5 గడియలేనక అక్కడ ఎవరు రమణీల సత్యశీల మహారాజు బిడ్డ నీ తెస్తే నీ అవ్వ ఏదో ఏదో అనుకున్న కొడుకు ఏమైందా?
నా మిస వంగిపోయా కదరా.
ఎందుకు?
నా పెళ్ళం ఆడపిల్లని కన్నారా.
వాసాలంటే మీసాలు వంగియా?
నా పెళ్ళం కొడుకును కంటది అనుకున్నా, కానీ బిడ్డను కన్నదిరా, ఆడిదాన్ని కన్నదిరా. ఆడిదాన్ని కంటే అమ్ములాంటి మిసాలు వంగిపోయారా. ఇంత పని చేసినవే, నువ్వు కొడుకును కంటావు అనుకున్నా కానీ
వాసాలంటే మీసాలు మరి
నేనేం చేయాలి?
అయ్యయ్యో నాకినా ఆనాడు గంటల గడియలు చూడవమ్మా, రోజులు రోజులు కడతంటే సంధ్యారాణి కొడుకు పేరు అలనాడు చూసినావా? నా రాజ్యం అంటే ఇక్కడ ఇక్కడ కాదు అక్కడ కాదు, అమ్మగారు పట్టణం చూడవమ్మా, సూరశీల నగరము. నా బాప పేరు సురశీల మహారాజు, నా తల్లి పేరు అలనాడు సుశీల రాణి. వాళ్ళ కలిసే పేరు పెడతానని కొడుకు పేరు చూడవమ్మా. అలనాడు చూసినావా? సూర్యకాంత రాజు రమ్మ రామరా, సూర్యకాంత రాజు రమ్మ రామ రామ అంటే కొడుకు పేరు నేను పెట్టరా రామ, కొడుకు పేరు రామ రామ. సంధ్యరాణి కన్న కొడుకు సూర్యకాంత మహారాజు పేరు పెట్టుకున్నది. అక్కడ సత్యశీల మహారాజు కన్న బిడ్డ పేరు అలనాడు సర్ణలా దేవని పేరు పెట్టిండు. అక్కడ బిడ్డ పెరుగుతున్నదా, అక్కడ బిడ్డ పెరుగుతున్నదా, ఇక్కడ కొడుకు పెరుగుతున్నడా, ఈ ఆ కొడుకు పెరుగుతున్నడా అంటే కొడుకు చూస్తున్న ఏడాది కొడుకు 2 ఏళ్ల కొడుకు 2 3 5 ఏళ్ల కొడుకు పెరగాక కొడుకు తీసుకు బల్లల వేసిర్రు. కొడుకు చదువున తీరుతాడు, శాస్త్రాన్ని తీరుతాడు, విద్యను తీరుతాడు, బుద్ధిని తీరుతాడు. అంటే కొడుకు 12 ఏళ్ల కొడుకు పెరిగిండు. ఇక్కడ ఈ కొడుకు పెరుగుతాడా? అక్కడ అమ్మగారి పట్నములన్న సత్యశీల రాజు పురాణాయిరా ఆ కుడుకలు కుట్టాలి ఉడతా ఉన్నారా, ఆ కుడుకలు కుట్టాలి వేస్తా ఉన్నారా, ఆ ఇరవాకాలు గోమంటే
చెల్లెని రాజ్యం బాయేనా, దేశం బాయేనా, ఆవులు వాయేనా, గోవులు వాయేనా,
గోవులు వాయేనా,
రాజ్యం పోయింది, దేశం పోయింది. కుడికాలు గుట్ట అని ఎడకాలు మండి ఈపుల రసముండు గుర్రముక్కుల సీడు బుర్ర మీద పడ్డది. చెల్లన్న మాట తప్పలే. చెల్లె మాత్రమైనా పోయేటప్పుడు అన్న అన్నా ఎన్ని రోజులకున్నా ఈ చేత ఏంది, ఏ చేత కొట్టినవో ఆ ఎడమకాలుకు ఎండి కుడికాలుకు పైడి నీకు మాత్రం కూని కుట్టాది లే రోగం లేస్తారా అన్న అని శపన పెట్టి పోయింది. ఆ చెల్లె అన్న మాట తప్పకుండా అన్నకు రోగం వచ్చింది. నేను ఏం పాపం చేసిన ఓ ఎందుకు వచ్చింది
మరి నీ బిడ్డ పోతానంటే మరి వాళ్ళ మేనత్త దగ్గర పోతాను
నా ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎవరు దగ్గర రానిత్తలేరు,
అంతలేదు, బిడ్డ దగ్గరికి అంతలేదు.
విద్య దగ్గర రానిత్తలేరు.
డాడీ
అన్న నాని
నువ్వు ఇంట్లో
నాని నాని కొండలు నాకు ఉరుకు నీళ్ళు ఆగబెట్టి
ఇంట్లో సీనియర్ రేపు నీ ఎవరు నువ్వు ఎన్ని పాపాలు చేసినావు ఏమో అయ్యా, వీడు ఎన్ని పాపాలు చేసి ఈరోజు నా కొడుకు
నంజమున్నా నువ్వన్నా నా ప్రాణమై
తన్ని కొట్టిండు అది కాదు
అర్ధరాజ కొడుకు అర్ధరాజ కొడుకు చెల్లెలు అన్నకు రా కొట్టకు రా అన్న.
నన్ను ఆయన
నేను కొట్టినా నా చెల్లెను ఊళ్ళో పెట్టి చూసుకున్నా
ఏ అన్నరా
ఇద్దరికి
నా చెల్లెను.
ఏ పాపం చేసినావా?
నేను ఏ పాపం చేసినా
ఇద్దరికి వచ్చింది,
దానికి ఖరాబ్ కడ దానికి ఖరాబ్ అని.
ఇద్దరికి ఖరాబైంది, ఇద్దరికి రోగం వచ్చింది.
కుడికాలు కుట్టాది మాయమ్మ, ఎడకాలకు మండి మాయమ్మ, ఎడకాలకు మండి మాయమ్మ,
ఉడకాల కొట్టాలి మయమ్మ, ఇరకాల మండి మయమ్మ, ఇరకాల మండి మయమ్మ,
చేతి వంకర వాయే మాయమ్మ, ముది వంకర వాయే మాయమ్మ, ముది వంకర వాయే మాయమ్మ.
ముడి వంకరవాయే మయమ్మ, ముడి వంకరవాయే మయమ్మ, ముడి వంకరవాయే మయమ్మ.
అలా నేనే అంటానని చేతి వంకరమైంది, నా ముద్ది వంకర అయిందట ఇలాంటి.
నువ్వనేమి అంటావురా?
ఏ బిడ్డ నువ్వు ఎటు పోతున్నావే?
నేను మన మేనత్తున్నాడుగా మీ తోడబుట్టే సెల్లె సంధ్యారాణి దగ్గర పోతానా?
మా చెల్లి ఉన్నదానే లంచ్ రాలేదానే?
ఉన్నాయి
మరి ఇంకా మళ్ళా మంగళవి
నేను బాధ పురుగులు పురుగులు పడతారా డాడీ?
రోగం వచ్చే రోగపానికి మాటలు ఎక్కువ వస్తాయి.
ఆ లంచ్ ఎప్పుడో చావచ్చు.
డాడీ
మరి అన్నకు రోగం వచ్చిందని చెల్లి అనే దానికి తెస్తే
నేను పుచ్చిపోయిన మానవుతారు ఇక
రోగపానికి కోపం ఎక్కువ ఉంటుంది అటు లంజ కొడుకు చూడు,
చేతులు చేతులు అయినా చూద్దా మా
ఆడదాన్ని చూద్దామని మానవుతాడు.
ఏమో ఇది కుక్క చలి పెడతలేదు, షెటర్ కూడా వేసుకోలేదు, పురాగా బుద్ధి మంది షెట్ కూడా లేదు, బర్వాత తిరిగేస్తా. ఏ నువ్వు ఎటు పోతున్నావు?
నేను అదే పోతాను.
అవి బిడ్డతోని పాటుగా చూడు సత్యశీల రాజు ఈ మా ఊళ్ళో నన్ను ఉండనిత్తలేరు, నేను ఏ ఊళ్ళో దానం నాకు చేయరా, నాకు ఎవరైనా దానం చేయరా నవ్వ?
దాన్ని చెప్తారు కావచ్చు వీళ్ళు. అన్నం పెడతారా?
వారి కొంచెం అటు కూడా నీ నోటి చూస్తారు, నీ ముఖం మీద
చేపలు ఓరే అమ్మ.
ఓ రారి, నేను ఎక్కడికి పోతా ఎరికేనా? నేను ఎముడాలకు పోతా.
జాతర ఇప్పుడు.
ఎముడాల జాతర కాడికి పోయి మొదటి తంటే నాదే. ఆ తంటె కాడికి పోయి వీళ్ళ ఇంటికాడ చుట్టాలు ఉంటారు కదా, తమసాపులు తెచ్చిర్రు.
మరి ఎవరు లేకపోతే ఎట్లా?
ఆ తమసాపులు కోసలు కోస్తా, తోటల బయలు కూస్తా, ఈ తెట్టి కోట వేసుకుంటా, ఈ తెట్టి కోట వేసుకుంటా. ఇక మొదలు ఎముడాల కాడ కూర్చొని వేసిన వాళ్ళు నా వాళ్ళంట, ఏయనోళ్ళకు నా లోకం మీకు రాని పో అంట.
నీ రోగం రాని అంట వచ్చాడు పైసలు.
వచ్చాడు పైసలు. అరే ఊళ్ళో పొంటి అడుక్కుంటా పోతాను సత్యశీల రాజు. రామ రామ రఘు రామదేవ భార్యనల్లా తీసుకొని బిడ్డనల్లా తోలుకొని వాడవాడాలు ఎల్లబట్టే ఊరు అంటూ వాసినాడా, ఉల్లి తోటలు వెళ్ళినాడా, మారి అంటూ వాసినాడా. రాను రాను సత్యశీల రాజు అదే చెల్లె ఇల్లు అని తెలియదు సత్యశీల రాజుకు. తెల్ల తెల్ల బంగ్లాలు అవపడతాయి, తెల్ల తెల్ల బంగ్లాలు ఉన్న కాడ మాకు వేడి వేడి అన్నం పెడతారా అని. ఓ అమ్మాయి ఇంటిలోనే ఉన్నది ఎవరు తల్లి, మా ఆకలిగా ఉన్న కడుపు చూసినమా, మా వల్లిపోయిన ముఖం చూసినమా అవ్వ, అన్నమేసే తల్లులారా అన్నమున్నా వెయ్యరమ్మా, గంజి పోసే ఓ తల్లులారా గంజి ఉన్నా వెయ్యరమ్మా.
ఆనాడు మాల ముందడ గతి అమ్మా మరి ఆకలి అవుతుంది అమ్మా, మాకు ఆకలి అవుతుందని ఒక్కొక్క మాట మాట్లాడినప్పుడు మాల మీద ఉన్నది బాల సంధ్యారాణి ఒక మాట అనుకున్నది. అయ్యో భగవంతా, నా మాల ముందర కచ్చి అమ్మా ఆకలి అవుతుంది అని మాట్లాడతాను. మా బాపు అలనాడు నేను పుట్టినాడు, నాకు ఆకలైనాడు అవ్వా, నా బిడ్డకు ఆకలి అవుతుంది అవ్వా, నా బిడ్డకు ఆకలి అవుతుంది, బుక్కేడు అన్నం పెట్టని అయినోళ్ళ కాళ్ళు మొక్కి కానోళ్ళ కాళ్ళు మొక్కి మా బాపు అడికొచ్చి నన్ను చదువుకున్నాడు. మాకచ్చిన గతి వాళ్ళకచ్చినట్టున్నది అని అనుకుంటాను కానీ తోడబుట్టిన అన్న సంగతి ఆ బిడ్డకు తెలియదు. అయ్యో భగవంతా, మాకచ్చిన కట్ట ఏ బాబుకి వచ్చిందని ఈ సల్లన అందరి పెట్టినట్టుగా సల్లనం నేనెందుకు వేయాలని కుడుకుడుకు అన్న పాలు పోసి పరమన్న వండుకొని అవ్వ అన్న వండుకొని దందరాను, అయ్యా అన్న పట్టుకొని దందరాను, అయ్యా దిగిన మాలల్లా దిగినాదో, అయ్యా దిగిన మాలు కూడా దిగినాదా, అమ్మా అది నారాయణుడా నారాయణ, అయ్యా అన్న పట్టుకొని సంధ్యమ్మా,
అన్న వండుకొని ధన్యవరా
అయ్యా ఇంటి ముందు కాచింది నారాయణ,
నారాయణ
ఇక అన్నం తీసినది నారాయణ,
నారాయణ
వాళ్ళ పల్లెలా వేసింది నారాయణ.
నారాయణ
ఓ నాయనా, మీది ఆకలైన కడుపు వల్లి పినమకం బాబు తినుర్లి తినుర్లి అని ఆ పాలు పోసి పరమన్నం వండినన్నము కుడు కుడుకు అన్నం తీసి ఆ చోట వాళ్ళ ముందర పెట్టి బిడ్డ వెనకాకు మరింది అవ్వలాలో.
మరినప్పుడే
అరే రే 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 రే.
పిల్లగాడు చూడు సత్యశీల రాజు ఎవరింటి పోయినా మాకు సలన్ను పెట్టిరి, వేడన్నం పెట్టిన ఈ తల్లి ఎవరని సత్యశీల రాజు ఆ తల్లి ముఖం చూస్తానని ఒకసారి చూసటానికి ఎవరో కాదు తోడ పుట్టిన చెల్లె అవ్వా. ఓ చెల్లె సంగవ్వా, ఆఖరిసారి చెల్లె నీ చేతి అన్నం నాకు బాగున్నదా చెల్లె, నిన్ను లంజాని తిట్టినా చెల్లె, నిన్ను దొంగని తిట్టినా చెల్లె, నేను కాలుతోని దండిన కాదే అవ్వా.
అరే రే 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 రే.
ఓ చెల్లె సందవా నా చెల్లె,
ఓ
ఒక తల్లి కడుపులో నా చెల్లె, నాకు రీతుగా నా చెల్లు, మన వల్ల పుట్టినావే సంధ్యవ్వా,
వడవల్ల ఉండి రావే సంజవ్వా.
ఈ అన్న మీద నీకు కోపం లేదా చెల్లె, ఈ అన్న కన్న పట్టుకొని వచ్చినవా ఓ చెల్లె సంధ్యవ్వా, ఇక నేను బతకదే చెల్లె, నిన్ను తిట్టినందుకు చెల్లె, నిన్ను కొట్టినందుకు నాకు కాని రోగం వచ్చింది చెల్లె, నాకు లేని రోగం వచ్చింది కాదే అమ్మా.
అమ్మ ఆది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
అన్న చూసిన చెల్లె సంజవ్వ, నీ చేతి అన్నం బాగుండదా చెల్లని ఒక్కసారి చెల్లని పిలిచే వరకు ఆ బిడ్డకు ఎడలేని దుఃఖం ఎత్తేసుకొచ్చి, ఓరి అన్నా ఎన్నెన్ని రోజులకు రా అన్నా, నీ నోట నన్ను చెల్లని పిలిచివిరా అన్నా, నువ్వు తప్ప నాకు దిక్కు దీవెవలున్నరా అన్నని అవ్వా గిదగీదా ఉరి గది గదెల్లరా, ఇక గిదగీదా ఉరి గది గదెల్లరా, అన్న అన్న నాయన్న రారా నాయన్న, నువ్వు కొట్టినా అన్నావే నాన్న, నువ్వు తిట్టినా అన్నావే నాన్న,
చెల్లె.
ఓరి అన్నా, కొట్టినా నా అన్నవేరా అన్నో, తిట్టినా నా అన్నవేరా, ఇవాళ ఒకవేళ నువ్వు చచ్చిపోతే అన్నా నాకు తోడబిడ్డ తోడు కరువైపోతుంది. ఇవాళ అన్నా నువ్వు తప్ప నాకు బలగవలురా. పుట్టేడు పుడుగా లవ్వలు దాదుకున్నా ఆడి పిల్లలకు అన్నదమ్ములుండాలని కోరుకుంటారా అన్నా. నా వాలేగా పోయినా అమ్మాయాలేగా పోయినా అమ్మ తోడ పుట్టినోళ్ళ ఈ అన్నదమ్ములుంటే అమ్మగారు ఏడు పిల్లలకు దేవుని గుడి తోటి సమానం అంటారు. దేవుని గుడి తోటి సమానం అంటే ఆడి పిల్లల కట్ట వచ్చినాడు అమలాలయ్యే భగవంతుడు ఆదికి రాడు. ఆడి పిల్లల కట్ట వచ్చినాడు కన్నుల్లే ఆది కత్త రకరాల. నానారా అన్నా నువ్వు పుచ్చగల్లా లేక నా ఇంటి ముందడ అన్నో ఓ అన్నా ఎట్లా తిందు. ఒరి అన్నా నా తోడ పుట్టినోనివిరా పుచ్చగాలి లెక్క ఇంటి ముందడ ఎట్లా కూర్చుండు అని అవ్వ అన్న రెక్క పట్టుకొని సంజవ్వ, అవ్వ అన్న రెక్క పట్టుకొని సంజవ్వ, నా ఇంటికి రాదాము రారా నాన్నో, మన ఇంట్లోకి పోదాము రారా నాన్న.
నాన్న అన్నది ఒరి అన్నా, కొట్టినా నా అన్నవేరా అన్నా, తిట్టినా నా అన్నవేరా అన్నో, నువ్వు కొట్టినవని నేను తిట్టేదాన్ని కాదురా అన్నా. ఓ చెల్లె సంజవ్వా, ఈ అన్నంటే గింత ప్రేమలు ఉన్నాయా చెల్లె? నాకు ఆడపిల్లలకు ఎంతైనా అన్ని కొట్టినా అన్ని తిట్టినా కాలు విరిగి కట్టగాలం వచ్చినాడు గా చెల్లె, ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా నా అన్న కట్టం వచ్చిందని ఏడుల్లా అవధుల్లో చెల్లె ఉన్నా గాని నా అన్న కట్టం వచ్చిందని అవి ఆడపిల్లలు ఎగపోసుకొని వచ్చి, ఓరి అన్నా నీకేం కట్టం వచ్చిందిరా అన్నో, నీకేం బాధ కలిగిందిరా అన్నా అని ఆడపిల్లలు అన్న మీద పడి ఏడితే ఆడపిల్లల సొదెళ్ళిపోతుందాటని అవ్వ. ఓరి అన్నా నీకు అన్నం పెడతారా అన్నా, నీ పుల్లల్లో పురుగులు ఉన్నాయిరా అన్న, నీకు తానం పోయిస్తారా అన్న, నీ పుల్లల్లో పురుగులు నేను మల్లెపూల లెక్క ఎదురేస్తానన్నవా చెల్లె. ఈ అన్న అంటే చెల్లె నీ ప్రేమల చెల్లె, నా చెల్లె రావే చెల్లె, చెల్లె సంధ్యారాణి, ఇక నేను బతకా, నిన్ను లంజే అన్న చెల్లె, నిన్ను దొంగ అన్న చెల్లె, చెల్లె నేను ఒక్క బిడ్డను కన్నా, నా బిడ్డను తీసి చెల్లె ఇక నీ చేతిలో పెడతన్నా.
అన్నా చెలో రాణి అన్నా.
ఇక
నువ్వే అన్నా, నువ్వే
చంపుకున్నా నువ్వే. నా బిడ్డ పైలవు చెల్లె, మేము భార్య భర్తలేము ఉండలేము చెల్లె అని ఆ చెల్లకాళ్ళ మీద విలవిల విలవిల ప్రాణాలు వదిలిందే అమ్మా.
అన్నయ్యా. అన్నా నీ ప్రాణం ఎందుకు పోతుందిరా? ఒక్కసారి అన్నాడు వదినే గదవ కింద, అన్న గదవ కింద చేతేసి వరకు విల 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 ప్రాణ విడిసిల్లే అన్న ప్రాణం వదిన ప్రాణం బాయనా ఓ అమరారా.
అయ్యయ్యో
ఏలు సాధనై సాధగాక మంచంలో వండుకున్నా, నేను పుట్టలా పురుగుల చూసుకుందురా, నా చేతి అన్నం నీకు బాకి లేదా అన్నా? మరి అన్న నా చేతి నీకు చేత నీకు బాకి లేక బాయనా? మరి అన్నా ఇవాళ నా తోడు వాసిపోతివా, నా తోడు వాసిపోతివా అన్నని అన్న ముఖం చూసుకుంటా వదిన ముఖం చూసుకుంటా ఆ బిడ్డ సంధ్యవ్వా తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి, తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి దండ వీడి వెళ్ళినావా అన్నయ్యా. నీ జ్ఞాపకాలు ఎట్లా మరుతురే నాయన్నా, నీ జ్ఞాపకాలు ఎట్లా మరుతురే నాయన్నా.
అయ్యో
అరడే తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి, తోడుగా నాతో నుండి నీడలా నాతో నడిచి దంట వీడి వెళ్ళినావా నాయన్నా. నీ జ్ఞాపకాలు ఎట్లా మర్తురే నాయన్నా, నీ జ్ఞాపకాలు ఎట్లా మర్తురా నాయన్నో.
అయ్యో
ఆనాడు కలకల కలకల కల కన్నీరు తీసుకుంటా చూడవమ్మా అన్న నన్ను వదినను ధర్మంగా దానం చేసుకున్నది.
తలంబ చేసుకున్న ఒక రోజు రెండు రోజులు అట్లా కడతానులే. ఆనాడు నా బిడ్డ ఏడుతంటే బిడ్డ సరళది నువ్వు బాధపడకేమ్మా, నేను లేనా, ఎవరచ్చిమైన అల్లారు ముందు చూసుకుంటా బిడ్డ నువ్వు బాధపడకు అని ఆ బిడ్డకు తీర ధైర్యం చెప్పి రోజు రోజు పెడతండి.
ఏయ్
11 రోజులు ఆడ పండుగ చేసి అబ్బాబా అన్నమాట నేనెట్ట కాదందు, నా వదిన మాట నేట కాదందు అని ఆ బిడ్డ సరళాదేవికి ఆ అలనాడు చూస్తున్నావా ఎవరు సంధ్యారాణి కన్నకొడుకు సత్యదేవ రాజు చూడవమ్మా, అరే రాఘవ రామచంద్రుడా తోటి కళ్యాణమమ్మ రామరా, తోటి కళ్యాణమ్మ రామరా.
అరే
కళ్యాణం చేసి అలనాడు బంగారు తులవారం కట్టించి తులవారం మీద ఫోటోలు పెట్టి ఎవరున్నారుగా ఆనాడు ఫోటోలు అటు పెట్టి అలనాడు అబ్బాయిని తులవారం మీద కూర్చుండే పెట్టి అబ్బాబ్బా ఆనాడు కన్న కొడుకు చూడురా ధర్మంగా రాజవేలుతున్నాడమ్మా రజరామారి, అరే రాజవేలుతున్నాడమ్మా రజరామారి, అరే దేశమేలుతున్నాడా రజరామారి. రామ రామని రాజమేలుతాడు, దేవదేవని దేశమేలుతాడు. ఇంతమందిలో చక్కని లింగమ్మ పేరు తిన్న తాగిన పేరు అని ఆత్మగల మనమల మనమరాలి రామరామని కీర్తన దీపించిండు. ఇందాక మీరు తప్పులో ఒప్పులో బుద్మాటలు ఇలా మాట్లాడితే పెద్ద మనసు తోడి అందరు లేచిపోయేటోళ్ళు. అలనాడు చూసిన మన్నించగలరు మా యొక్క మనవి. ఈ కథ ఈడికి సమాప్తం. అంటే శుభం శుభాని రాజనామిదిగా.
వెళ్ళానే.